సిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి mothe rohit గారు మన దగ్గర ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎంపీ సీట్స్ వస్తాయన్న కాంగ్రెస్కి?
ఖచ్చితంగా 14 సీట్లు congress పార్టీ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో గెలవబోతుంది.
అదే ఇప్పుడు బీజేపీ నుంచి బీజేపీ వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయినా 12 సీట్ల వరకు తెచ్చుకుంటామని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారన్న. అయితే ఇప్పుడు congress వాళ్ళు కూడా 12 సీట్లు అంతకుమించి ఎక్కువే వస్తాయని అంటున్నారన్న. మీరు దీన్ని బట్టి మీరు ఏం చెప్తారన్న?
బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి అన్నారు. 10 సీట్లు అంత వచ్చినాయి, వాళ్ళకి రాలేదు. congress పార్టీ ఆ రోజు ఏం చెప్పింది, అధికారంలోకి వస్తామని చెప్పింది, అధికారంలోకి వచ్చినాం. సో congress పార్టీ ఎప్పుడైనా జరిగేదే చెప్తుంది, ఇట్లా వాళ్ళ లెక్క గాలిలో మాటలు మాట్లాడే పార్టీ కాదు. సో వాళ్ళు అప్పుడు ఎట్లయితే చెప్పిర్రో ఇప్పుడు కూడా 12 అయింది, వాళ్ళు 17 కూడా చెప్తారు. కానీ చూస్తే వాళ్ళు ఏ 2కో 3కో ఆగిపోవాల్సి వస్తుంది తప్ప ఇక్కడ కూడా వాళ్ళకి 10 సీట్లు అవన్నీ కల్లిబొల్లి మాటలు. congress పార్టీ తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మీరు ఆల్రెడీ చూస్తున్నారు, హామీ ఇచ్చిన 6 పథకాలలో ఆల్రెడీ 4 పథకాల దాకా అమలు పరుస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా congress పార్టీ ఎప్పుడు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు congress పార్టీని ఆశీర్వదిస్తున్నారు పెద్ద ఎత్తున. ఖచ్చితంగా 14 సీట్లు congress పార్టీని గెలిపిస్తారు.
అంటే ఇప్పుడు 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, 6 గ్యారంటీలు కూడా 100 రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇంకొక 5 రోజుల్లో 100 రోజులు కంప్లీట్ అయింది congress వచ్చి. అయితే ఇప్పుడు ఈ 5 రోజుల్లో సాధ్యమేనా 6 గ్యారంటీలు పూర్తి చేయడం?
ఇప్పుడు బ్రదర్, టీఆర్ఎస్ పార్టీ ఏవేవైతే హామీలు ఇచ్చిందో 10 ఏళ్ళు గడిచిపోయినాయి, 10 ఏళ్ళల్లో కూడా అమలు పరచలే. కానీ congress పార్టీ 100 రోజులలో చేస్తామని చెప్పి ఇప్పటివరకు 4 అయితే పూర్తి చేసిండ్రు, 5ోది కూడా ఇప్పుడు అమలు పరుస్తున్నారు. సో ఇంకొకటే మిగిలింది, ఎలక్షన్ కోడ్ కనుక తొందరగా రాకపోతే అది కూడా అమలు పరుస్తారు. కానీ కోడ్తోని కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి అది కొంచెం చూడాలి. కానీ ఖచ్చితంగా congress పార్టీ ఎప్పుడు కూడా ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఉంటుంది. కాబట్టి అమలు పరచరా లేదా అన్న సందేహం మీకు కానీ ప్రజలకు కానీ ఎవరికి కూడా అవసరం లేదు. congress పార్టీ అంటేనే విశ్వసనీయత. ఖచ్చితంగా పథకాలను అమలు పరుస్తుంది, ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. వచ్చిన ఇప్పుడు నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది congress ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి. 10 ఏళ్ళ సమయం ఇస్తే వాళ్ళు అమలు పరచలేకపోయారు. మేము కేవలం 100 రోజుల్లో 5 పథకాలను అమలు పరిచినాం. దీన్ని బట్టి congress పార్టీ విశ్వసనీయత ఏందో ప్రజలు అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా congress పార్టీకి పట్టం కడతారు.
అయితే ఇప్పుడు kcr కూడా అంటున్నారన్న, మీ రానున్న రోజుల్లో కొన్ని రోజుల్లో కూడా మా ప్రభుత్వమే వచ్చిందని అంటున్నారన్న. మరి మీరు ఏమంటారు?
10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, కొంచెమన్నా బుద్ధున్న మాటలు మాట్లాడాలి. ఇప్పుడు ఆయన కింద పడి తుంటి ఇంకా ఇరిగిందంటారు, కానీ తుంటికి దాకిందా తలకు దాకిందా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే తల తోక లేని మాటలు మాట్లాడుతున్నా ఆయన. ఇప్పుడు అప్పుడు congress ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కాలే, అప్పుడే అధికారంలోకి వస్తా అంటుండే. ఎట్లా వస్తాడు అంటే ఆయన ఇప్పుడు అంటే ఆయన 10 ఏళ్ళు సంపాదించిన పైసలు మొత్తం ఇప్పుడు పెట్టి మా ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తా అంటుండా. ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా revanth reddy గారు చెప్పారు, నేను గేట్లు తెరిస్తే మొత్తం అందరు రానికి సాధ్యమే. అందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాళ్ళు చేతులు పట్టుకుంటారు congress నాయకులు, అవి మమ్మల్ని మీ పార్టీలో చేర్చుకోమని చెప్పేసి. సో వాళ్ళు అవి మేకపోతు గాంభీర్యం తప్ప ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు ఎంపీ సీట్లకి బీజేపీ నాయకులందరూ కూడా అధికమైన సీట్లు తెచ్చుకుంటా అంటున్నారన్న. అయితే
మీకు ఒక్క మాట చెప్తానే, బీజేపీ వాళ్ళు 12 సీట్లు అంటారు, వాళ్ళకి 12 అభ్యర్థులు రా.
క్యాండిడేట్లే లేరు. వాళ్ళు సిగ్గు లేకుండా బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వెళ్ళి అడుక్కుంటారు, వచ్చి మా పార్టీకి వెళ్ళి పోటీ చేయర్రి, పైసలు మేమే ఇస్తాము, అన్నీ మేమే ఖర్చు పెడతామని. అయినా కానీ అభ్యర్థులు దిక్కులేరు. మీకు క్యాండిడేట్లు లేరు, సీట్లు ఎడికెళ్ళి వస్తాయి? అర్థం చేసుకోవాలి కదా.
అంటే వాళ్ళ వ్యూహానికి మీరు ఎలాంటి చెక్ పెడదాం అనుకుంటున్నారు అంటున్నా.
వాళ్ళకి వ్యూహం లేదు, పాడు లేదు. వాళ్ళు అసలు బీజేపీని ఎవరు లెక్కలో కూడా తీసుకుంటలేరు, మీరు తప్ప. ఎక్కడ చూసినా congress పార్టీకి పోటీ లేదు. ఖచ్చితంగా 14 సీట్ల నుంచి 15 సీట్లు congress పార్టీ విజయకేతనం ఎగరవేయబోతుంది.